అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ముందుగా సాహితీ కౌముది ఛానల్ వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రొత్త సంవత్సరం అనగానే మనమంతా కొన్ని క్రొత్త నిర్ణయాలను తీసుకుంటాం, క్రొత్త క్రొత్త తీర్మానాలను చేసుకుంటాం. ఈ సంవత్సరం నుండి నేను ఈ పనులు చెయ్యాలి, ఈ సంవత్సరం నుండి నేను ఈ పనులు చెయ్యకూడదు, ఈ సంవత్సరంలో నేను ఇది సాధించాలి అని అనుకుంటాం. అని అనుకుని దానికి తగినట్లుగా ప్రణాళికను కూడా మనం రచించుకుంటాం. కాకపోతే ఆచరణలో పెట్టి దానిని మనం పాటించడంలో మాత్రం కాస్త వెనుకే ఉంటాము. ఇందులో సంశయం లేదనుకుంటా. ఎందుకంటే చాలామంది వాయిదా పద్ధతి ఉంది దేనికైనా అని అనుకుని, సరే ఇప్పుడు చేయలేకపోయాం కదా, ఓ 2-3 రోజులు చేసిన తర్వాత ఎప్పుడో అనుకున్నది అనుకున్నట్లుగా చేయలేకపోతున్నప్పుడు మనసు ఏం చెప్తుంది అంటే, పోన్లే ఇప్పుడు చెయ్యకపోతే చెయ్యకపోయావు, ఉగాది వస్తుంది కదా, ఉగాది నుండి మనం అనుకున్నట్లుగా చేసేద్దాం అనుకుంటాం. ఉగాది వస్తుంది, ఉగాది వెళ్తుంది, అప్పుడు కూడా మనం చేయలేకపోతున్నాం అని అనిపిస్తే, సరే కొద్ది రోజుల్లోనే పుట్టినరోజు వస్తుంది కదా, పుట్టినరోజు నుండి ఈ పనులు చేద్దాం అని అనుకుంటాం. పుట్టినరోజు తర్వాత నుండి కూడా వాటిని ఆచరణలో పెట్టడం మనం విఫలమైతే అప్పుడు ఇంకెలాగో దాటిపోతుంది కదా సంవత్సరం, మళ్ళీ క్రొత్త సంవత్సరంలో తీసుకుందాంలే ఈ నిర్ణయాలేవో అని అనిపిస్తుంది. ఇది సర్వసహజంగా జరిగేటువంటి ప్రక్రియ. అయితే తీసుకున్నటువంటి నిర్ణయాలకు కట్టుబడి నిబద్ధతగా పరిశ్రమించి దానికి తగినటువంటి ఫలితాలను పొందేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అందులో సందేహం లేదు. అయితే ఈరోజు వీడియోలో నాకున్నటువంటి కొద్దిపాటి జీవితానుభవంతో ఏ అంశాలను పాటిస్తే మనం జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు అనే అంశాలలో ఒక 3 అంశాలని మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇది కేవలం ఒక సంవత్సరానికే పరిమితమైనది కాదు. ఇలా గనక మనం పాటించగలిగితే జీవితం అంతా కూడా మనం ఆనందంగా ఉంటాము అని నా అభిప్రాయం. ఇందులో మొదటిగా మనం పాటించవలసింది గతంలో మనకి జరిగినటువంటి అపురూపమైన సంఘటనలు, ఆనందాన్నిచ్చేటువంటి సన్నివేశాలు, మనల్ని ఆనందంగా చూడాలి అని అనుకునేవారు మనకిచ్చినటువంటి సలహాలు, సూచనలు, వీటన్నిటినీ కూడా మనస్సులో భద్రంగా పదిలంగా దాచుకోవాలి. అంటే వారు ఇచ్చినటువంటి సలహాలు కానీ లేదా మనం పొందినటువంటి గొప్ప అనుభూతులు, మధుర క్షణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం నిరంతరం మనస్సులో ఉంచుకోవడం వలన మనకి క్రొత్త ఉత్సాహం వస్తుంది, అందులో సందేహం లేదు. ఏ పనులైనా చెయ్యాలి, ఒక క్రొత్త పని మొదలు పెట్టాలి అంటే దానికి మనకి ముందుగా కావాల్సింది ఆ పని చెయ్యాలి అనేటువంటి ఆసక్తి, ఉత్సాహం. ఆ ఉత్సాహం దేని నుండి వస్తుంది అంటే గతంలో మనం పొందినటువంటి మధురమైన అనుభవాలు, లేకపోతే పొందినటువంటి విజయాలు, ఇవన్నీ కూడా మనల్ని నిత్యము ఉత్సాహంగా ముందుకు వెళ్ళడానికి స్ఫూర్తినిస్తాయి. బాగుందండి. మరి జీవితం అంటే ఎప్పుడూ మంచే ఉంటుందా? హృదయంలో పెట్టుకోవడానికి ఎప్పుడూ మధురమైన అనుభూతులే ఉంటాయా? మంచి జ్ఞాపకాలే ఉంటాయా? మరి అది కాకుండా మనం నష్టాన్ని చూసిన సందర్భాలుండవా? మనం మోసపోయిన సందర్భాలుండవా? మనం బాధపడిన సందర్భాలుండవా? మనం సమస్యల్లో చిక్కుకున్న సందర్భాలుండవా అని అంటే ఖచ్చితంగా ఇవి కూడా ఉంటాయి. నాణానికి బొమ్మ బొరుసు రెండు ఉంటేనే నాణెం చెల్లుతుంది. అలాగే జీవితంలో ద్వంద్వాలు అంటే సుఖదుఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, ఇలా ఇవన్నీ ఉంటేనే జీవితం అవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా వాటిని కూడా ఎదుర్కొంటాం. అయితే వాటి ద్వారా మనం పొందినటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో, వాటి ద్వారా మనకి అందినటువంటి హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో, వాటి ద్వారా మనం పొందిన గుణపాఠాలు ఏవైతే ఉన్నాయో, వీటన్నిటినీ మనం బుద్ధి యందు భద్రంగా దాచుకోవాలి. అలా దాచుకుంటే మనం తిరిగి మళ్ళీ అలాంటి కష్టాన్ని ఎదుర్కోవాల్సిన సందర్భంలోనో, అలాంటి సమస్య మనకి ఎదురైన సందర్భంలోనో, అలాంటి వ్యక్తి మనకి తారసపడిన సందర్భంలోనో ఇవన్నీ కూడా మనకి ఒక హెచ్చరికలాగా పనిచేస్తాయి. ఇలాంటి సందర్భంలో ఒకప్పుడు ఇలా జరిగింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని బుద్ధి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనల్ని జాగరూకతతో వ్యవహరించేలా చేస్తుంది. అందువలన మనకి జరిగినటువంటి మంచినంతా భద్రంగా మనస్సులో దాచుకోవాలి. మనకి జరిగినటువంటి చెడు ద్వారా మనం పొందినటువంటి జ్ఞానం, అనుభవం లేదా ఒక గుణపాఠం ఏదైతే ఉందో దీనిని మనం బుద్ధి యందు నిలుపుకోవాలి. అలా కాకుండా మనం మనస్సులో మనకి జరిగినటువంటి అవమానమో, మనకి జరిగినటువంటి చెడో, చెడు చేసినటువంటి వ్యక్తో, ఆ సంఘటనలను మనస్సులో పెట్టుకోవడం వలన మనస్సు మరింత భారానికి లోనవుతుంది, మరింత ఒత్తిడికి లోనవుతుంది, మనల్ని అడుగు ముందుకు వేయనివ్వదు. కాబట్టి వాటిని మనం బుద్ధి యందే నిలుపుకోవాలి. మంచినెప్పుడు మనస్సులో నింపుకోవాలి. అది మనకి ఉత్సాహాన్ని ఇస్తుంది, మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. ఇక రెండో విషయం ఏమిటంటే భవిష్యత్తు పట్ల ఎప్పుడూ సానుకూలమైన దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఇప్పటి వరకు నేను ఇది చెయ్యలేకపోయాను కాబట్టి ఎప్పటికీ చెయ్యలేను అనే ఆలోచన కాకుండా, ఎప్పటికైనా నేను చేయగలుగుతాను కాబట్టి నేను ప్రయత్నాన్ని విడిచిపెట్టకూడదు అనే సానుకూల దృక్పథంతో జీవితంలో ముందుకు అడుగులు వేయడం అలవాటు చేసుకోవాలి. ఇది భవిష్యత్తు పట్ల మనం చేయవలసిన ఆలోచన. గతం పట్ల చేయవలసిన ఆలోచన మాట్లాడుకున్నాం. మంచి చెడు, మంచిని ఎక్కడ భద్రపరుచుకోవాలి, చెడు ద్వారా వచ్చిన జ్ఞాపకాలను అనుభవాలను వాటిని ఎక్కడ భద్రపరుచుకోవాలి అని. భవిష్యత్తు గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇక మూడో విషయం ఏమిటంటే గతం మనకు అందించినటువంటి మంచి ద్వారా మనం పొందిన ఉత్సాహంతో, గతం మనకు అందించినటువంటి అనుభవాల ద్వారా మనం పడే జాగ్రత్తలతో, భవిష్యత్తు పట్ల ఒక సానుకూల దృక్పథంతో ప్రస్తుతం వర్తమానంలో మన చేతిలో ఉన్నటువంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం అని అన్నది మన చేతుల్లో ఉన్న మూడవ అంశం.
ఈ మూడవ అంశాన్ని గనక మనం మర్చిపోతే ఆ గతం నుండి మనం నేర్చుకున్నది కానీ, లేదా గతం మనకి ఇచ్చింది కానీ, ఈ భవిష్యత్తు పట్ల ఆశ కానీ, ఈ రెండూ కూడా మనకి అక్కరకు రావు. అంటే మనం అనుకున్నటువంటి తీరాన్ని చేరడానికి మనకి అవకాశాన్ని ఇవ్వనే ఇవ్వవు. ఎందుకు అంటే మనం ప్రస్తుతం వర్తమానంలో ఉన్న సమయాన్ని దానికి తగినట్లుగా వినియోగించుకోలేకపోతున్నాం కాబట్టి. అందువలన భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు అని అంటారు. మనం మాట్లాడేటప్పుడు కూడా ఎక్కువగా ఇలాగే వింటాము. భూత, వర్తమాన, భవిష్యత్తు అని మాట్లాడం. అంటే ఒకప్పుడు, ఇప్పుడు, ఎప్పుడో అని అనం. భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. ఈ వర్తమాన కాలము అని అన్నది మధ్యలో ఎందుకుంది అని అనిపిస్తుందంటే నాకు అటు భూతకాలంను అలాగే ఇటు భవిష్యత్తు కాలాన్ని ఈ రెండిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ వర్తమానంలో మనం బ్రతుకుతూ వర్తమానంలో మనకి అందినటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవడం, అనుకున్నట్లుగా ఆనందంగా జీవించడం మనకి సాధ్యపడుతుంది. ఇది అసాధ్యమైన విషయం కాదు అని అనిపిస్తుంది. ఇవి నాకు అనిపించిన మూడు అంశాలు. ఈ అంశాలను కనుక ఒక సంవత్సరం కాదు, జీవితంలో నిత్యం పాటించగలిగితే మనం జీవితంలో పురోగమనమే తప్ప తిరోగమనాన్ని చూడము అని నా నమ్మకం. పెద్దలు చాలామంది ఈ వీడియోని చూస్తూ ఉంటారు. మీరు మీ జీవితానుభవాల నుండి ఎలాంటి ఆలోచన దృక్పథం జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడుతుంది అని మీ సలహాలను ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియచేయండి. అవి మాకు, మా వంటి వారికి ఎంతో మందికి జీవితాన్ని మరింత జాగ్రత్తగా తీర్చిదిద్దుకోవడానికి ఉపయోగపడతాయి. మరొక మారు ఛానల్ వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఉత్సాహంతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.